ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
నేను రూపం ఇప్పుడు శివసేన పార్టీ అది మొదలు హిందుత్వ party,
Bal Thackeray
Bal Thackeray nineteen ఎయిటీలో BJP ఏర్పడ్డది. అప్పటి వరకు బాల్ థాకరేను ఒక జాతీయ నాయకులు పోయి కలిసిన పాపాన పోలే. వాజ్పేయి గారు ఒక పక్క, అద్వానీ గారు ఒక పక్క, స్టేజీ మీద తీసుకొస్తే ఆయన ఎక్కెక్కి పడి ఏడ్చాడు. అప్పటి వరకు ఆయనను ముట్టుకున్న జాతీయ నాయకుడు లేడు. అద్వానీ గారును వాజ్పేయి గారు స్టేజ్ మీద తీసుకొస్తే ఆయన ఎక్కెక్కి పడి ఏడ్చిండు, కన్నీళ్ళు తుడుచుకున్నాడు. అటువంటి దాన్ని ఆయన కడుపున పుట్టిన ఆయన జడగొట్టిండు కాబట్టి షిండేని ఎత్తుకున్నది అక్కడ పార్టీ. అక్కడ హిందుత్వ పార్టీ షిండేని ఎత్తుకున్నది అంటాను. శరద్ పవార్ కాంగ్రెస్ పార్టీని పవర్లకు రాకుండా చూసిండు. అటువంటి శరద్ పవారు కాంగ్రెస్ పార్టీతో పొత్తు కలిస్తే శరద్ పవార్ను పరిమితం చేసింది, శరద్ పవార్ను పరిమితం చేసింది. అదే బాల్ థాకరే కొడుకును ఉద్ధవ్ థాకరేను పరిమితం చేసింది. ప్రజానీకం ప్రజానీకం తలుచుకుంటే అట్లనే ఇక్కడ కూడా బీజేపీ రూపంలో రావచ్చు, లేకపోతే శివసేన అక్కడ ఎట్లయితే వచ్చిందో ఇక్కడ కూడా టీఆర్ఎస్ రూపం మార్చుకోవచ్చు, బీఆర్ఎస్ రూపం మార్చుకోవచ్చు, మార్చుకొని కూడా రావచ్చు.
అంటే ఈ మీరు చెప్తున్న దాని ప్రకారం అయితే అక్కడ శివసేనలో ఏ విధంగానైతే చీలిక వచ్చిందో బీఆర్ఎస్లో కూడా అలాంటి చీలిక రావచ్చని మీరు అనుకుంటున్నారా?
నేనైతే అనుకుంటాను
వస్తే బీజేపీతో పొత్తు
ఉంటుంది కావచ్చు, అవకాశం అయితే కనిపిస్తుంది.
బీఆర్ఎస్లో ఖచ్చితంగా చీలిక వస్తుంది అంటారు. అంటే మీరు మహారాష్ట్ర పరిణామాలు చెప్పింది కాబట్టి
చీలిక రాకుండా పార్టీ ఒకవేళ చీలిక రాకపోతే ఆ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులకు మనుగడ సాధ్యం కాదు.
ఓకే,
ఆ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు, శక్తులు కాదు. శక్తి వేరు, వ్యక్తి వేరు. ఆ పార్టీని నమ్ముకున్న వ్యక్తులకు మనుగడ ఉండదు. డైలీ అయి బీజేపీ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెరిగిన వాళ్ళు వాళ్ళు.
ఓకే,
టీఆర్ఎస్ పార్టీ అనేది కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెరిగిన పార్టీ. వాడు కాంగ్రెస్ మళ్ళా రానియడు కాంగ్రెస్ను. ఇప్పుడు కాంగ్రెస్ను ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ ఓటేసి కాంగ్రెస్ లీడర్షిప్ కింద పనిచేసి కాంగ్రెస్ పార్టీ అన్యం కానీ ఇటువంటి పార్టీ ఇటువంటి లీడర్ వచ్చి పరిపాలించబట్టే అని ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా సహించకపోవచ్చు.
అందుకనే నేను మూడు ముక్కలు ఒక తానైనా ఆశ్చర్యపడాల్సిన అక్కర్లేదు, లేకపోతే ఒకే తానగా మారినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజులు తెలంగాణలో ఎవ్వరు ఊహించని పరిణామాలు జరుగుతాయని నా విశ్వాసం.
ఓకే, మరి ఈ ఈ పరిణామాల నేపథ్యంలో ప్రతిపక్ష హోదా కేసీఆర్కి ఇచ్చిన పరిస్థితులలో, సరే కేసీఆర్ అంటే ఈ పులి స్టాప్ పెట్టుకున్నాడా ఏందో మనకు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హడావిడిగా ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది తెరపైకి తీసుకొచ్చింది. తర్వాత ఆ కాళేశ్వరం కుంభకోణం, ఆ కాళేశ్వరానికి సంబంధించి విచారణ జరుపు జరుపుతున్నారని చెప్పేసి, తర్వాత విద్యుత్ కొనుగోళ్ల పైన కూడా దాని మీద కూడా ఒక కమిషన్ వేయడం, ఈ ఇప్పుడు అవి ఏడాది కాలంగా విచారణ కొనసాగుతూనే ఉన్నది. కానీ ఎక్కడికి కూడా కొలిక్కి రాలేదు. ఎందుకని అంటావు? అంటే వీళ్ళు ఏమైనా పొల్యూడ్ అయ్యిందని అనుకోవచ్చా?
పొల్యూడ్ కంటే ఎక్కువ ఈయనకు పరిపాలన వత్తలేదు. పరిపాలన రాక గత పరిపాలన మీద తప్పులు తప్పులు చేయలేదని అంటలేను నేను. గత పరిపాలన గత పరిపాలనలో ఎవరు చేసినా కూడా పొరపాటు చేయలేదు అంటలేను. నువ్వు పొరపాటును మరి నేరుగా అప్లై చేసేదానికి ఏంది, ఏమై ఏమైతుంది నీకు అడ్డమే వాళ్ళు? నీకు అడ్డమైతే వాళ్ళు లేడు కదా.
అవును,
నువ్వు ప్రభుత్వమే నీకు ఇచ్చిర్రు కదా. ప్రభుత్వం ఇచ్చినాక మనం ఆ పొరపాటు ముందర పెట్టి ఎవరికి ఏ శిక్ష చేయాలనో ఆ శిక్ష ఏ వేయచ్చు కదా.
అవును,
శిక్ష ఎందుకు ఎత్తలేవు? శిక్ష ఎత్తే మళ్ళీ నీకు చేసేదానికి ఏం లేదు. ఎప్పటికీ ఆ బూచిని చూపెడితే నీ పరిపాలన గురించి మర్చిపోతారని జనం అనుకుంటాను అనుకుంటారని నువ్వు అనుకుంటాను. అసలు పొరపాట్లు లెక్క పెట్టరు జనం, పొరపాటును లెక్క పెట్టరు. మొన్న జార్ఖండ్ ఎన్నికలు జరిగినాయి కదా, మొన్న జార్ఖండ్ ఎన్నికలు జరిగినాయి.
అవును,
జార్ఖండ్లో శివ్ అక్కడ ఆ ప్రాంతీయ పార్టీ పరిపాలనకు వచ్చింది, ముక్తి మోర్చా పరిపాలనకు వచ్చింది.
ముక్తి మోర్చా, జార్ఖండ్ ముక్తి మోర్చా,
అక్కడ ఉండేది అందరూ ఈ అడవిలో ఉండేటోళ్ళే.
గిరిజనులు, గిరిజ కోయ, గుత్తి కోయలు కోయలు
ఇక్కడ మన దగ్గర కోయ గోయ ఎట్లయితుంటారు, కోయలు ఎట్లయితుంటారో వాళ్ళు కూడా అటువంటి జాతే. వాళ్ళు తప్పును సహిస్తారు కానీ వ్యక్తిత్వాన్ని సహించరు.
అంతే.
తప్పు చేస్తే బతకడానికి బతకడానికి దొంగతనం చేస్తే తప్పు తప్పు అంటారు, కానీ మిగతా దాన్ని తప్పు అంటారు. ఇప్పుడు ఆనాడు నాకు తెలియదు కానీ నాకు మొత్తం బీజేపీ హిస్టరీ అక్కడ ఏమైంది ఏంటి, మా పార్టీలో పొరపాట్లు చేసిన వాళ్ళ మంది మంది కంటే ఆ పార్టీలో పొరపాటు చేసిన వాళ్ళ సంఖ్య తక్కువ ఉన్నది.
జార్ఖండ్లో
జార్ఖండ్లో మా పార్టీలో ఆరుగురో ఏమో ముఖ్యమంత్రులు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రులు ఆరుగురు, అంటే దండబడ్డ ఎడ్లు ఆరుగురు ఆరు ఎడ్లు ఉన్నాయి మా దాంట్లో. అక్కడ కూడా దండబడ్డ ఒకడు ఉన్నాడు కానీ ఒక్కడే ఉన్నాడు.
ఒక్కడే ఉన్నాడు.
వీళ్ళు ఆరుగురు జైలుకు పోతే వాడు ఒక్కడు జైలుకు పోయొచ్చిండు, ఒక్కడు మెరుగు కాదా ఆరుగురు కంటే?
హ్మ్. అవును.
అందుకనే బీజేపీ కోట్లు వేయలే వాడి కేసు.
హ్మ్.
అట్లా ప్రజానీకం టీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది అనే దానికంటే మా మేమేదైతే కోరుకున్నామో ఆ పరిపాలన రాలేదని ఎక్కువ పట్టుబడుతుంది ఇక్కడ జనం.
హ్మ్. హ్మ్.
తప్పుకు పెద్ద పట్టుబడుతుంది, కానీ తప్పును చూపెట్టి గడుపుదామని ఈయన అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
నువ్వు శిక్షించు, వాళ్ళేమో అడ్డం రారు.
హ్మ్.
నువ్వు శిక్షించు, తెలంగాణ ప్రజానికేమీ అడ్డం రారు.
హ్మ్.
కుక్కగాడుకి చెప్పు దెబ్బ ఎందుకు కొట్టవు? కొడతలేవంటే నువ్వు ఏదో భయం ఉన్నది కదా, నీకేదో భయంగా పాడైంది కదా.
హ్మ్. అంటే రేవంత్ భయపడతాడు అని అనుకోవచ్చా?
భయపడకపోతే మరి ఎందుకు అడ్డమేమున్నది?
హ్మ్.
భయపడకపోతే అడ్డమే ఉన్నది, భయపడకపోతే నీకు అడ్డం అయితే లేదు కదా అంటాను.
హ్మ్. ఆ!
అడ్డం ఏముండే బయటికే.
అంతే. సరే, మరి ఇప్పుడు ఇప్పుడు ఒక కేసీఆర్తో సమానంగా పనిచేసిన వ్యక్తిగా కేసీఆర్కు ఏం సూచన చేయదలుచుకుంటున్నావు పార్టీని కాపాడుకోవాలంటే?
పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినాక కాంగ్రెస్ పార్టీని రద్దు చేస్తే మంచిగుండనే సూచనలు కూడా చేసిందట. ఆనాడున్న నాయకులు ఎవరైతున్నారో స్వార్థంతో రద్దు చేయలే. తెలంగాణ అంశం కూడా తెలంగాణ సాధించిన అంతకంటే గొప్ప చరిత్ర ఏం కావాలి?
అవును.
అచ్చా, నువ్వు దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నావు, చేయలే, నువ్వే ముఖ్యమంత్రి చేసినావు, నువ్వు ఊకుండేం బే, నా కొడుకు కావాలి, నా బిడ్డ కావాలనేటువంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చింది?